మూడో వచనం చదువుకుందాం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని తెలుసుకున్నట్లు. ఏమిచ్చాడు దేవుడు? అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇచ్చాడు. ఈరోజు దేవుడు ఇంకొక వచనం కూడా ఉంది కీర్తనలో అనుకుంటా, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, ఇది మన కన్నులకు ఆశ్చర్యం. ఇప్పుడు రెండు ఆశ్చర్య కార్యాలు చూసాం కదా. ఏంటా రెండు ఆశ్చర్య కార్యాలు అంటే, సారెపతు విధవరాలు ఆశ్చర్య రీతిగా పోషించబడింది. ఇంకొక విధవరాలు నూనె ద్వారా తన అప్పు తీర్చబడింది. అక్కడ వారు కలిగిన వాటిలోంచి దేవుడు నింపాడు. నా విషయంలో అంధకార స్థలముల్లోని ధనమును రహస్య స్థలములలో దాచబడిన దాన్ని నాకు ఇచ్చాడు, నా అప్పు తీర్చబడటానికి. గత సంవత్సరం కొత్తగా ఇల్లు తీసుకున్నాను విషయం మీకు తెలుసు. నేను ఉద్యోగం ద్వారా దాన్ని తీర్చుకుందామని నేను తీసుకున్నాను. కానీ చాలా లేట్ అయిపోయింది ఉద్యోగం రావడం. దానివల్ల ఉద్యోగం చేయడం దేవుడి చిత్తం కాదేమో ప్రభు, నువ్వు తీరుస్తావేమోనని నేను ఇంట్లోకి వెళ్ళేంత వరకు ప్రార్థన చేయించాను. అక్కోళ్ళందరూ వచ్చి, ప్రభా ఈ అప్పు ఎట్లా తీర్చాలో, తొమ్మిదిన్నర లక్షలు అప్పు చేసాం, అన్నీ అప్పే, ఒక్కడి కూడా మాది లేదు. ఈ తొమ్మిదిన్నర లక్షలు ఎట్లా తీర్చాలి ప్రభు అని నీ చిత్తం అని అడిగాం. ఒక అక్కంది, అప్పు చేసుకొని ఇల్లు కట్టుకో, ఇల్లు తీసుకోవడం ఎందుకు, దేవుణ్ణి అప్పు తీర్చమంటాం ఎందుకు అన్నారు. చాలా కుంగిపోయాను నేను. ఇదేంటి ప్రభు, నా కోసం నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నాను అనిపించింది. కానీ మన దేవుడు నమ్మదగినవాడు. ఎంత నమ్మదగిన వాడంటే, ఏప్రిల్లో నాకు ఉద్యోగం వచ్చింది. కానీ మీరు నమ్మరేమో కానీ నా ఉద్యోగం నుంచి ఒక్క రూపాయి కూడా నేను ఇంతవరకు నా అప్పు కట్టలేదు. నామినల్గా ఒక యాభై వేలు కట్టానేమో ఇంటి అవసరతల నిమిత్తం వాటికి వాటి. కానీ ఈ రోజుకి తొమ్మిదిన్నర లక్షల్లో ఎనిమిదిన్నర లక్షలు నా నా యొక్క అప్పు తీరిపోయింది. నేను చేసిన ఇంతకుముందు కాలేజీలో చేసి ఆరు సంవత్సరాలు దాటిపోయింది. నాకు రావాల్సిన జీతం ఇచ్చేశారు. నాకు అక్కడి నుంచి రావాల్సిన ఒక రూపాయి కూడా లేదు.
ఇదివరకు గవర్నమెంట్ వాళ్ళకి ఏంటి అంటే, వాళ్ళు దిగిపోయేటప్పుడు అన్నేళ్ళు సర్వీస్ చేసినందుకు సంవత్సరం వాళ్ళ సర్వీస్ మొత్తాన్ని క్యాలిక్యులేట్ చేసి ఇస్తారు. దేవుడు ఆశ్చర్యరీతిగా నేను చేసిన పదమూడేళ్ల సర్వీస్కి ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఎవరు ఇవ్వడానికి రూల్ లేదు, ఇవ్వరు కూడా, ఉన్నా వారు ఇవ్వరు. కానీ ఇది దేవుడి వలన కలిగిన కార్యం. నా పదమూడేళ్ల సర్వీస్కి వారు నాకు రావాల్సిన మొత్తాన్ని క్యాలిక్యులేట్ చేసి నా పదకొండు నెలల జీతాన్ని నా చేతిలో పెట్టారు. అక్షరాల మూడు లక్షల డెబ్బై వేలు నా చేతికి ఇచ్చారు. పొద్దున అన్న చెప్పినట్టు కృప ఉచితం, దానికి మనం ఏం చేయాల్సిన అవసరం. నా జీతం వల్ల నా అప్పు తీరలేదు. నా నేనేదో ప్రార్థన చేశాను నాకు ఇచ్చాడని నేను అనట్లేదు. ఉచితంగా ఈరోజు దేవుని క్రియలు మహింపరచబడటానికి నేను సంవత్సర కాలం కష్టపడితే వచ్చే జీతాన్ని ఈరోజు నా దేవుడు నా చేతికిచ్చాడు, నా అప్పు తీర్చబడటానికి. ఆనాడు విధవరాలిని చూచినట్లు దేవుడు నన్ను కూడా చూచాడు. ఇది క్రియల వలన కలిగిందైతే కాదు, కేవలం దేవుని యొక్క కృప. నిజంగా అనిపించింది, ఇది ఎలా జరిగింది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మీరు నమ్ముతారో లేదో కానీ నేనే నమ్మలేకపోతున్నా. ఇది ఎలా జరిగింది ప్రభువా? ఎవరు ఇస్తారు ఎంత మొత్తం? అప్పు తీసుకున్న వడ్డీ దగ్గర దగ్గర నేను మొన్న ఏప్రిల్లోనే అరవై వేలు దాకా వడ్డీ కట్టాల్సి వచ్చింది. అప్పు తీసుకున్న ఇంత వడ్డీ కట్టాలి ప్రభు, ఎలా ఇది, ఎలా ఇది, ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. నిజంగా ఇది మన కన్నులకు ఆశ్చర్యం, మన వల్ల అయితే అవ్వదు. ఎవరు అడిగినా ఇంత మొత్తాన్ని ఒకేసారి ఇవ్వరు, ప్రామిసరీ నోటు రాయించుకుంటారు. ఏదీ లేకుండా ఉచితంగా దేవుడు ఈరోజు నా చేతిలో పెట్టాడు నా అప్పు తీర్చుకోవడానికి. నిజంగా ఇంతగా నా కుటుంబ పక్షాన్ని నా దేవుడు నిలబడ్డందుకు ఆయన మహింపరచాలి అనే ఉద్దేశంతో నేను నిలబడ్డాను. ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, కానీ నా జీవితంలో ఇది అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యం. నా వలనైతే అయ్యేదైతే కాదు. నేను సంవత్సర కాలం కష్టపడాలి, అంత నేను సంపాదించాలంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల అరవై రోజుల్లో కనీసం నేను కష్టపడాను. ఇంత కష్టపడితే కానీ రాని డబ్బు మొత్తం దేవుడు నా చేతికిచ్చి ఈరోజు నన్ను మీ ముందు నిలవబెట్టాడంటే అది కేవలం దేవునికి మాత్రమే మహిమ. నిజంగా ఈరోజు వాక్యము నాకు సరిపోయింది, ఖచ్చితంగా నాకు సరిపోయింది. నన్ను ఆదుకున్న దేవుడు, నన్ను నిలబెట్టిన దేవుడు, ప్రభువా ఇది నీ కృప. ఆ రోజు నేను బాధపడ్డాను, నిజంగానే బాధపడ్డాను. నేను తీర్చమంటున్నాను, నేను ఇది ఎలా ప్రభువా అని నేను బాధపడ్డాను. చాలా కుంగిపోయినప్పుడు ప్రార్థన మాత్రమే చెయ్యని మమ్మనింది. శత్రువు ఎన్నో వస్తేస్తూ ఉంటుంది, దేవుడు మన పక్షాన ఉంటాడు, ప్రార్థన చేయమని ఇదే చేశాం.
ప్రభువా నువ్వు ఎలా నీ చిత్తం ఎట్లుంటే అట్లా తీర్చాను. కానీ ఈరోజు జరిగిన కార్యము చాలా అద్భుత కార్యము, అది నాకే ఇంతవరకు నమ్మలేకపోతున్నాను. కాబట్టి ఇది నా కుటుంబ పక్షాన్ని దేవుడు నాకు చేసినందుకు దేవునికి మాత్రమే మహిమ చెల్లిస్తాను. మరొకటి ఏంటంటే, ఇది మాత్రం నా వలన, నా నీతి, నా భక్తి నేను చెప్పుకోలేను. ఇది కేవలం కృప, ఉచితంగా దేవుడు నాకు ఇచ్చినందుకు ఆయనకు మాత్రమే మహిమ చెల్లిస్తాను. అందరికీ.